To our channel. Ahobilam గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. భక్త సులభుడైన నరసింహస్వామి ఒకే చోట 9 రూపాల్లో దర్శనమిచ్చే మహిమాన్వితమైన క్షేత్రమే అహోబిలం. నల్లమల అడవుల మధ్య కొలువుదీరి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న ఈ స్వామి దర్శనం సాహసయాత్రను తలపిస్తుంది. ఎగువ దిగువ తిరుపతిగాను పిలిచే ఈ ఆలయంలో హిరణ్యకశిపుడి సంహారం కోసం స్వామి అవతరించాడని ప్రతీతి. అహో అంటే గొప్ప అని, బిలం అంటే గుహ అని అర్థం. శ్రీమన్నారాయణుడి భయానకమైన నరసింహ రూపాన్ని చూసిన సకల దేవతలు అత్యంత శక్తివంతుడు గుహలో అవతరించాడనే ఉద్దేశంతో అహోబిలం అంటూ జయ జయధ్వానాలు చేశారట. అలా వచ్చిందే అహోబిలం. ఈ క్షేత్రానికి అహో బలం అనే పేరు ఉంది. అంటే దేవతలు నరసింహస్వామిని బలవంతుడిగా కీర్తించారని అర్థం. నవ నరసింహులు ఒకే చోట దర్శనమిచ్చే ఈ క్షేత్రం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ఉంది. భవనాశిని నది జలపాతానికి దగ్గరగా నల్లమల అడవుల్లో ఎత్తైన కొండలు, పచ్చని అందాల మధ్య భక్తులతో పాటు పర్యాటకులను ఆకట్టుకునే ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఉగ్రరూపుడైన నరసింహస్వామి ఇక్కడ స్వయంభూడుగా కొలువుదీరడం వెనుక పరమార్థాన్ని బ్రహ్మాండ విష్ణు పురాణాలు ఏమి చెబుతున్నాయంటే, హిరణ్యకశిపుడు రాక్షసరాజు. పగలు రాత్రి, ఇంట బయట, దేవతలు మనుషులు ఇలా ఎవరి వల్ల ఏ విధంగానూ మరణం లేకుండా వరం పొందాడు. అయితే అతని కుమారుడైన ప్రహ్లాదుడు హరిభక్తుడు. అది సహించలేని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని రకరకాలుగా హింసించాడు. అయినా ఆ చిన్నారిలో విష్ణు భక్తి తగ్గకపోవడంతో ఆగ్రహించిన అతడు హరిని చూపించమని కుమారుణ్ణి ఆదేశించాడు. అక్కడున్న స్తంభంలోనూ స్వామి ఉన్నాడని ప్రహ్లాదుడు చెప్పడంతో దాన్ని బద్దలు కొట్టాడు. అప్పుడు ఆ స్తంభాన్ని చీల్చుకుంటూ శ్రీమన్నారాయణుడు ఉగ్ర నరసింహస్వామిగా భయంకరమైన రూపంలో బయటకు వచ్చి రాక్షసరాజును గడప మీద సంహరించి ప్రహ్లాదుని అనుగ్రహించాడని, ఆ తర్వాత ఇక్కడే కొలువుదీరాడని పురాణ గాథ. అలా వెలిసిన స్వామి కోసం 6వ శతాబ్దంలో చాళుక్య రాజులు ఆలయాన్ని నిర్మించారట. ఆ తర్వాత ఎందరో రాజులు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశారు. నరసింహుడు 9 రూపాల్లో దర్శనమిచ్చే ఈ నవ నరసింహ క్షేత్రం దట్టమైన అడవుల మధ్య ఉంటుంది. ఇక్కడ దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అనే 2 ఆలయాలు ఉంటాయి. అందుకే దీన్ని ఎగువ దిగువ తిరుపతి అనే పేర్లతోనూ పిలుస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు ముందుగా దిగువ అహోబిలంలో కొలువైన ప్రహ్లాద వరద నరసింహస్వామిని దర్శించుకుని ఆ తర్వాత కొండపైకి వెళతారు. చుట్టూ జలపాతాలను, పచ్చని కొండలు, అందాలను చూస్తూ నరసింహస్వామి స్మరణతో 72 మెట్లెక్కి ఎగువ అహోబిలానికి వెళ్లే భక్తులకు స్వామి ఉగ్ర నరసింహుడుగా దర్శనమిస్తాడు. ఇక ఈ క్షేత్రంలో మొత్తం 9 నరసింహస్వామి రూపాలను దర్శించుకోవచ్చు. అవే జ్వాల, అహోబిల, మాలోల, వరాహ, కారంజ, భార్గవ, యోగానంద, ఛత్రావట, పావన నరసింహ రూపాలు. అలాగనే నరసింహస్వామి వెలిసిన స్తంభాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి, సీతారామచంద్రులు, చెంచులక్ష్మి, అమృతవల్లి, రామానుజారులు కొలువైన మందిరాలను చూడవచ్చు. ఏడాది మొత్తం భక్తుల తాకిడితో కిటకిటలాడే ఈ క్షేత్రం స్వామివారికి రోజు చేసే పూజలతో పాటు ఏడాదికోసారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. పారు పేరిట ఉత్సవం పేరులో స్వామివారి ఉత్సవమూర్తుల్ని అహోబిలానికి చుట్టుపక్కల ఉండే 32 సమీప గ్రామాలకు 40 రోజుల పాటు ఊరేగింపుగా తీసుకెళ్లే తీరు కనుల పండుగగా ఉంటుంది. ఇవి కాకుండా వైశాఖ మాసంలో వచ్చే స్వామివారి జయంతిని పురస్కరించుకొని జరిపే ప్రత్యేక బ్రహ్మోత్సవాలని చూసి తీరాల్సిందే.